నెల్లూరు జిల్లా ఉదయగిరి జనసేన నాయకుడు భోగినేని కాశీరావు ప్రైమ్ 9 న్యూస్ కొత్త సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించారు. జనసేన పార్టీ కార్యాలయంలో క్యాలెండర్ ఆవిష్కరించారు. ప్రైమ్ 9 న్యూస్ యాజమాన్యానికి వీక్షకులకు కొత్త సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలతో నిత్యం మంచి వార్తలు అందించే ప్రైమ్ 9 న్యూస్ మరెన్నో విజయాలు సాధించాలని భోగినేని కాశీరావు ఆకాంక్షించారు.
న్యూస్ యాజమాన్యానికి, సిబ్బందికి మరియు ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. సో రోజు మన ప్రైమ్ 9 న్యూస్ నుంచి మన మాధవ్ గారు చేశారు. సో మీ అందరికీ తెలుసు, ప్రైమ్ 9 న్యూస్ ఛానల్ అనేది కళ్యాణ్ గారికి అండ్ జనసేన పార్టీకి ఎంత సపోర్ట్గా ఉన్నారో మొదటి నుంచి. అలాగనే అదే సపోర్ట్ని కంటిన్యూ చేస్తూ కళ్యాణ్ గారిని సీఎం చేసుకునేంత వరకు ఆ సపోర్ట్ మాకు ఉండాలని మేము ఆకాంక్షిస్తున్నాము. అండ్ ఈ ప్రత్యేకంగా ఈ ఉదయగిరి నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటి వరకు అధికార పక్షం, అధికార పార్టీ చేసిన తప్పుల్ని ఎత్తి చూపుతూ ప్రజల గొంతుకగా అప్పుడు ఉంటున్న మన ప్రైమ్ 9 న్యూస్ వారికి మా హార్ట్లీ కంగ్రాచులేషన్స్. అండ్ మీ ఇదే విధంగా మీరు నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా కొనసాగుతారని ఆశిస్తున్నాను. ప్రైమ్ 9 న్యూస్ యాజమాన్యానికి, సిబ్బందికి మరియు ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. సో రోజు మన ప్రైమ్ 9 న్యూస్ నుంచి మన మాధవ్ గారు చేశారు. సో.